చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు టీడీపీలోకి వలస బాట పట్టడంతో స్థానిక టీడీపీ నాయకులు ససేమిరా ఒప్పుకోవడం లేదు. తమ అధినేత అయిన నారా చంద్రబాబు నాయుడుకి మరియు నారా లోకేష్కి ఈ సందర్భంగా వారు వీడియోల రూపంలో తీసి వాట్సాప్లో షేర్ చేస్తున్నారు. తమకు ఇలాంటి లోకల్ లీడర్స్ వద్దని, వారు తమ పార్టీకి ఎంతో నష్టం చేకూర్చారని, అలాంటి వాళ్ళని చేర్చుకోవద్దని వేడుకుంటున్నారు. దీనిపై ప్రత్యేకతను ఇప్పుడు మనం చూద్దాం. తెలుగుదేశం పార్టీ అధినేత, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పోటీ చేసిన కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా దాదాపు 5 ఏళ్ల పాటు తమల్ని స్థానిక మున్సిపల్ చైర్మన్ సుధీర్ రెడ్డి తీవ్రంగా వేధించాడని, నానా రకాల సమస్యలు సృష్టించాడని, అందుకు ఆయన్ని పార్టీలో తీసుకోకూడదని స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు సుధీర్ రెడ్డి ఆసుపత్రి ముందు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా చేపట్టారు. ఆ దృశ్యాలంటూ వారి సమస్య ఏమిటో వారి మాటలోనే తెలుసుకుందాం.
మా కార్యకర్తల పైన ఎంతో మంది పైన దాడులు చేసి, గతంలో వడ్డెర కులస్తులను ఒక వ్యక్తి పైన దాడి చేసినప్పుడు కనీసం 150 మందిని రౌడీలు పెట్టుకుని ఇక్కడ కొట్టించిన వ్యక్తి సుధీరు. ఈ రోజు తెలుగుదేశం పార్టీలో నేను చేరుతానని చెప్పేసి మీడియా ముఖంగా మాకు వచ్చిన వార్తని తీవ్రంగా ఖండిస్తూ, అతను చేరకూడదని చెప్పేసి అతని హాస్పిటల్ దగ్గర వచ్చి నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కూడా మేము పిలిపించడం ఏం జరగంటే, సుధీర్ అనే వ్యక్తి గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చాలా ఎత్తున ఇక్కడ ఇబ్బంది పెట్టాడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని సుధీర్ అట్లాంటి వ్యక్తి ముసుగులో చాలా మంది ఈ రోజు వ్యక్తులు వచ్చి చేరుతున్నారు. తెలుగుదేశం పార్టీ ఈ రోజు అట్లాంటి దానికేట తావీయకుండా తెలుగుదేశం పార్టీ సుధీర్ ఎట్లొచ్చాడో వాడిని అట్లే రిటర్న్ పంపించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మగౌరవాన్ని అంట తిరిగా చంద్రబాబు గారు నింపే కాపాడాలనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చి నిరసన కార్యక్రమం చేస్తుంది.
గత ప్రభుత్వంలో కరోనా వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు, కొంతమంది కార్యకర్తలు హాస్పిటల్కి వస్తే, ఆ కరోనా అప్పుడు హాస్పిటల్కి వస్తే తెలుగుదేశం పార్టీ నా కొడుకులంతా బయట పోండ్రా అని అంటివి కదా. ఈ రోజు ఏ ముఖం పెట్టుకొని అదే చంద్రబాబు నాయుడు కాళ్ళు మొక్కే బుద్ధున్నారా నీకు? 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని ఏ విధంగా మీరు మమ్మల్ని అంతా హింసిస్తారు? ఈ రోజు గౌరవంగా పోయి మా నాయకుడిని కలుస్తా ఉన్నాము ఈ రోజు.
ఈ రోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే చంద్రబాబు నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం. సుధీర్! సుధీర్!
తెలుగుదేశం పార్టీ పైన అక్రమ కేసులు పెట్టిన సుధీర్ని.